మరి మనందరికీ ఇష్టమా కాదా అని ఏ రో మనం చేయగలుగుతాం దాని వేళ మరి ఇప్పుడు బీసీసీలు జిల్లా అధ్యక్షులు కొంచెం వారిని కూడా వారి అభిప్రాయాలను తెలియజేయవలసింది ఈ దేశంలో కానీ స్వతంత్రం వచ్చాక బీసీ దేశంలో ఇప్పటికీ ఉపాధి చేయనంత మన రాష్ట్రం రేవంత్ రెడ్డి గారు అయితే ఉప ముఖ్య ಅತ್ಯಧಿಕ ಸಂಖ್ಯಾಲೈನ ಬೀಸಿ ಗುರ್ತಿ బీసీలకు ప్రత్యేకమైన రిజర్వేషన్ కల్పించాలనే సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల సంఖ్య నలభై రెండు శాతంగా నిర్ధారించి వాటిని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదింపజేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించిన సందర్భంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అత్యంత వెన్నుదన్నుగా ఉన్న జిల్లా మన ఖమ్మం జిల్లా మన ఖమ్మం జిల్లాలో రాష్ట్రం మొత్తం కూడా టీఆర్ఎస్ ప్రభంజనం వీసిన టైంలో కూడా ఈ రాష్ట్రంలో ఖమ్మంలో మాత్రమే ఒక్క సీట్తో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే గట్టి పట్టున్న జిల్లాగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్కి పట్టుకోముగా ఉన్నది ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నలభై రెండు శాతం రిజర్వేషన్ని దేశవ్యాప్తంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ ఘనతను చాటే విధంగా ఈ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో అభినందన సభ పెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయటం మా యొక్క జిల్లా గర్వకారణంగా భావిస్తూ ఈ జిల్లాలో త్వరలో డేట్ నిర్ణయించబోతున్నాం ఆ డేట్లో జరగబోయే అభినందన సభ బీసీ గర్జన సభకు అత్యధిక సంఖ్యలో జన చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమా గారికి అభినందనలు తెలుపుతూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బీసీలందరూ కూడా ఈ సభ ద్వారా బీసీల ఐక్యత ఎంతుంది బీసీల సంఖ్య ఎంతుందో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేసి ఈ యొక్క సభ ద్వారా కేంద్రం కళ్ళు కూడా తీర్చే విధంగా ఈ యొక్క సభ నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాం ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టడం ఉద్యో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ని ప్రవేశపెట్టడానికి మా ఖమ్మం జిల్లా తరఫున బీసీ మండల అధ్యక్షులు నగర అధ్యక్షులు నగర నుంచి వార్డు అధ్యక్షుల్ని సమావేశపరిచి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎప్పుడు బీసీలకి రిజర్వేషన్ అని తిరుగుతున్నారు తప్ప రిజర్వేషన్ చేసింది ఇంతవరకు లేదు ఎంతో ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు వీళ్ళు తీ బీసీ రిజర్వేషన్ని బీసీ రిజర్వేషన్ని ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి గణాకాల చేపట్టి యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని తేల్చారు దానిలో భాగంగానే రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం విద్య పరంగా కానీ రాజవి రాజకీయ పరంగా కానీ ఉద్యోగపరంగాని బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించడం జరిగింది దానిలో భాగంగా బీసీ రిజర్వేషన్ ప్రవేశపెట్టారు కాబట్టి ఒక అభినందన సభ పెట్టాలనే ఆలోచనతోని ఈరోజు సభ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది వాళ్ళకి కృతజ్ఞ సభ ఏర్పాటు చేయటం త్వరలోనే జరుగుతుంది